స్వర్ణకారులంతా ఐకమత్యంగా ఉండి సమస్యల పరిష్కారానికి పోరాడాలని నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి సూచించారు. స్వర్ణకారుల సమస్యలను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దృష్టికి తీసుకువెళ్లి వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తామని పేర్కొన్నారు. నల్గొండ పట్టణ స్వర్ణకార సంఘం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వారు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. నల్గొండ పట్టణంలోని పాత కలెక్టరేట్ స్థలాన్ని స్వర్ణకారులకు ఇచ్చామని, దానిని సాధ్యమైనంత త్వరగా స్వాధీనం చేసుకునేందుకు స్వర్ణకారులు ప్రయత్నించాలని సూచించారు. తాము ప్రచారం తక్కువ చేసుకుంటూ పనులు ఎక్కువ చేస్తున్నామని తెలిపారు. స్వర్ణకారులకు రాజకీయంగా తగిన అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షుడు చొల్లేటి హరిప్రసాద్, ప్రధాన కార్యదర్శి తాడూరు చల్మయాచారి, కోశాధికారి కటకం మహేష్, తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం కోశాధికారి గొట్టిముక్కల చంద్రశేఖర్, కూరెల్లి మదనాచారి, జిల్లా అధ్యక్షుడు రాచకొండగిరి, గోవర్ధన్ చారి, కటకం రమేష్ చారి, కన్నెకంటి సత్యనారాయణ, చంద్రయ్య, విజయ్ కుమార్, శ్రీనివాసాచారి, వెంకటాచారి తదితరులు పాల్గొన్నారు.
ఏ కుల సంఘానికి కాకుండా మీ స్వర్ణకారులకు ఇచ్చారు. ఎందుకో కానీ అది కొద్దిగా కోర్టులో ఉంది, దాన్ని త్వరగా పూర్తి చేసుకోవాలని గవర్నమెంట్ ఇప్పుడు వచ్చే చదువు కూడా మేము రోజు జడ్జి గారిని అడుగుతూనే ఉన్నాం. అడ్వకేట్ పేరు తీసుకుంటున్నాం, వాళ్ళ ఫోన్ కూడా అవతల అడ్వకేట్ కూడా మేము చెప్తున్నాం, ఏదో ఒకటి రాజీ మార్గంగా క్లోజ్ చేసుకున్నాం. ఎందుకంటే అది విలువైన ప్లేస్, దాని విలువ పెరిగే కొద్దీ అది గవర్నమెంట్ పేరు మీద అట్లే ఉంటే మనకి ఇబ్బంది అవుతుంది. మీకు ఆ మంత్రి గారు ఆ రోజు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు మీకు ఇచ్చిన ఈ విలువైన ఆస్తిని మీరు త్వరగా పూర్తి దాన్ని చేసుకోవాలి. ఏదో ఒకటి కోర్టులన్నా రాజీ మార్గమా ఏదో ఒకటి చేసుకొని మీరు దాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ, అలాగే మీ సమస్యలకు వచ్చిన 18 నెలల గవర్నమెంట్లో మాకు ఉన్న 5 ఏళ్ళ 13 నెలల నల్గొండ పట్టణంలో ఎక్కడ చూసినా మీకు అండర్ గ్రౌండ్ ఏదో సీసీ రోడ్డు ఏదో ఒక పని నడుస్తుంది, సబ్ స్టేషన్లో ఏదో ఒకటి. మేము ప్రచారం తక్కువ, మా పని మేము చేసుకొని పోతాం. మీరు
తెచ్చే విధంగా రాజశేఖర్ గారి దగ్గర పోయి ఒక బజార్ని తీసుకొచ్చింది గతంలో.
ఇస్తారు.
కానీ కొన్ని ఇబ్బందుల వల్ల కోర్టుల పడి రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అదొక భాగం. ఇప్పుడు హరిగారు చెప్పి నాకు మాకు ముఖ్యంగా ట్రాఫిక్ సమస్య ఉందని, మీకు ట్రాఫిక్ సమస్య వాస్తవం ఉంది, సన్న సందు సన్నగా ఉంటుంది కాబట్టి దానికి ట్రాఫిక్ పోలీసులతో మాట్లాడి మీకు అది నేను కానీ శివాజీ గారు కలిసి చేస్తామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీకు ఒక సమస్య ఉంటుంది నాకు తెలుసు, నేను గమనిస్తుంటా. బంగారం దొంగతనం అయిందంటే అది మీ దగ్గరికే వస్తుందనే అపోహతో గతంలో చర్చ జరిగితే పోలీసులు వచ్చి మీ ఇంటిగా కూర్చుంటారు. వాస్తవం మీ దొంగ బంగారం మంచి బంగారం మీకు తెలియదు. ఒక ఆటోమేటిక్ మీద దొంగలని మంచిది రాసి పెట్టి ఉంటుంది ఎప్పుడు కూడా. కానీ ఆ దొంగ మంచిగా తెలియదు మీకు. ఒక వ్యక్తి తీసుకొచ్చి ఆపతుందని నమ్ముకున్నప్పుడు మీకు కొంటుంటారు.
అది ఎవరో ఒకరు తప్పు చేస్తే అందరు మూసుకుంటున్నారు. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ పని చేయకండి, కొనకండి.
ఇతర ప్రాంతాల నుంచి వచ్చి స్వర్ణకార వృత్తి వరకు మా అతిపెద్ద పట్టణమైన 800 సభ్యులు గల స్వర్ణకార సంఘం పట్టణం నందు చాలా ఇబ్బందికర విషయాలు జరుగుతున్నాయి. కొన్ని వచ్చిపోయే కస్టమర్ కొరకు కానీ మా మార్కెట్ కొరకు కానీ శౌచాలయ నిర్మాణ ఏర్పాటు కొరకు కూడా నల్గొండ మున్సిపల్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా మేము ఇక్కడ ఇదే విధంగా నా యందు నమ్మకం ఉంచి రెండో దఫా నన్ను గెలిపించిన పేరు పేరున నా పట్టణ స్వర్ణకార సంఘ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మీ చొల్లేటి హరిప్రసాద్ పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షులు, అదేవిధంగా నా కార్యవర్గం అందరికీ.